Praise the Lord. ప్రియులారా, యేసు చేసిన అద్భుతాలు మనం ఆలోచన చేస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకవేళ యేసు ప్రభు ఇప్పటి కాలంలో అద్భుత కార్యములు చేసి ఇప్పటి కాలంలో కానీ ఉండినట్లయితే ఆయన మీద కానీ కేసు పెడితే ఈ విధంగా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. జడ్జి గారికి చాలా అసహనంగా ఉన్నది. అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఏదో ఒక కారణం వల్ల వాటిని పరిష్కరించుటకు వీలగుటలేదు. ఇంతలో ఆయన సెక్రటరీ వచ్చింది. సెక్రటరీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఒక కేసు పెట్టారు సార్. జడ్జి, ఎవరిపైన? సెక్రటరీ, నజరేతు అనే ఊరివాడైన యేసుపై. జడ్జి, ఏమిటి అభియోగం? లైసెన్స్ లేకుండా నీటిని ద్రాక్షారసంగా మార్చారట. తర్వాత కేసు ఎవరిది? ఇది వృక్ష సంరక్షణ శాఖ నుండి. ఆయన అంజూరపు చెట్టును ఎండిపోయేలా చేశారట. తర్వాత కేసు ఏంటి? ఇది కూడా యేసుపైనే సార్. ప్రభుత్వ ఆరోగ్య శాఖ నుండి. వైద్య విద్య ఏమీ చదవకుండానే రోగులను బాగు చేయ పూనుకున్నాడట. ఒక గ్రుడ్డివాని కంటికి మట్టి పూశారట. వాట్, అవునా? తర్వాత కేసేంటి? ఇది పర్యావరణ శాఖ వారు యేసుపై పెట్టిన కేసు సార్. సమాధులను తెరిపించి పర్యావరణానికి హాని కలిగించాడట. తర్వాత కేసు కూడా ఆయనదే సార్. ఇది అటవీ శాఖ వారి నుంచి. అనుమతి లేకుండా 5,000 మంది పురుషులను ఇంకా స్త్రీలను పిల్లలను అరణ్యములో 3 రోజులు ఉంచినందుకు. ఒక వ్యక్తిపై ఇన్ని కేసులా సార్? అంతేకాదు సార్, ఇంకా చాలా ఉన్నాయి సార్. విద్యాశాఖ నుండి లైసెన్స్ లేకుండా బోధిస్తున్నాడు. తర్వాత కేసు బ్లూ క్రాస్ వారి నుండి 2,000 పందులను సముద్రంలో పడి మరణించేలా చేసినందుకు. తర్వాత కేసు స్త్రీ జన సంక్షేమ శాఖ వారి నుండి సార్. అపోస్తులుగా కేవలం మగవారిని మాత్రమే ఎన్నుకున్నందుకు. ఇది రోడ్లు భవన నిర్మాణ శాఖ నుండి సార్. అనుమతి లేకుండానే అనేక నివాస స్థలము నిర్మిస్తున్నానని చెప్పినందుకు సార్. ఈ కేసు సర్వమత పరిరక్షణ సమితి వారి నుండి ఇతర మతాధికారులను నిందించినందుకు. ఇది నావికా దళం వారి కేసు సార్. లైఫ్ జాకెట్ లేకుండా సముద్రంపై నడిచినందుకు సార్. ఇది అబార్షన్ రైట్స్ లీగ్ వారిది సార్. చిన్నపిల్లలను అభ్యంతరపరచుట కంటే మెడకు తిరుగుటు రాయి కట్టుకొని సముద్రంలో దూకుట మేలు అన్నందుకు సార్. జడ్జి, ఇన్ని కేసులు ఒక వ్యక్తి పైన? సెక్రటరీ, ఇంకా ఉన్నాయి సార్. వామ్మో, ఇంకా చెప్పొద్దులే, అసలుకే కేసులు పీక్కోలేకపోతున్నాను, నాకు తలనొప్పిగా ఉంది, ఇక వదిలేసేయండి అన్నాడట. Praise the Lord.